మా బుడ్డిదైతే ఎండాకాలం మొత్తం ఐసులు అయితే ఇలా జీకేసిందండి. జనవరి నెల సంక్రాంతి పండక్కి విష్ణుప్రియ నగర్ వెళ్ళానండి. తెల్లవారుజామున లేచానండి. అక్కడైతే ఆ రోడ్డు అంతా మంచు కురుస్తుంది చూడండి. ఎవరూ లేవలే, నేను ఒక్కదాన్నే లేచాను. ఇప్పుడే తెల్ల తెల్లవారుతుందా, ఆ మంచుకైతే చలి పెడుతుంది కదా, వణుకుతూ చెమరకాకైతే ఇక్కడ వాలింది చూడండి. పాపం అదైతే ముడుచుకుని ఉందండి. నేనైతే జూమ్ చేసి వీడియో తీస్తున్నా, బయటికి కూడా వెళ్ళలేదు, లోపల ఉండే గేట్ లోపల ఉండే వీడియో అయితే ఇలా తీస్తున్నాను. నేను తీస్తున్నాను దానికి అర్థమైపోయింది, ఎగిరిపోయి ఎదురుగా ఉన్న మునగ చెట్టు, మా ఇంటి ముందున్న మునగ చెట్టు మీదకైతే వచ్చి వాలిందండి చూడండి. నేను ఇంటి ముందుకు వచ్చి జూమ్ చేసి అయితే తీస్తున్నాను. కాకుల్లోనే ఇది ఒక రకం కాకండి, చెమరకాకి అంటారు. మా శ్రావణి వేసిన చామంతి పూలు చూడండి, కుండీల్లో ఎంత బాగా పూసినాయో, విరగ పూసినాయి కదా ఈ చామంతిలు అయితే చూడడానికి భలే ఉన్నాయండి. ఇవైతే బయట వేసిన గులాబీ చెట్లు అండి. ఆ వాటికైతే హైబ్రిడ్ గులాబీ పూలు భలే పూసాయండి. అయితే ఈరోజు సినిమాకి వెళ్తున్నామండి. మేమిద్దరం చెరొక పువ్వు పెట్టుకుందామని రమణ అయితే లోపలికి వెళ్ళి రెండు పువ్వులు అయితే కోసిందండి. కానీ అవి పెట్టుకుంటే భలే హ్యాపీగా అనిపించిందండి. అంత పెద్దగా ఉన్నాయి ఆ గులాబీ పూలు, నిండు కలర్లో భలే ఉన్నాయండి. అసలు చూడడానికి చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చాయండి మా గులాబీ పూలు? మట్టిలో కదా, అందుకనే బలం ఎక్కువండి. చాలా బాగా ఏ చెట్టు వేసినా కానీ ఎంత బాగుంటుందండి. పక్కనే తమలపాకు చెట్టు కూడా వేసామండి. అదైతే ఇలా పైకి ఎక్కింది చూడండి, పెద్ద పెద్ద ఆకులతోటి భలే ఉందండి చూడడానికి. ఇలా ఉంటే ఈ కొయ్య బుద్ధి కూడా కాదు కదండి, అసలైతే ప్రాణం ఒప్పదు మనకు కొయ్యడానికి, అంత మంచిగా పెంచుకుంటాం కదా. ఈరోజు మేము టిఫిన్కి అయితే గారెలు చేస్తున్నామండి. మా రమణ అయితే చేస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. అంతకుముందు నేనే చేసిన, కాకపోతే వీడియో కోసం రమణ్ణి నువ్వు తీరా గారెలు నేను వీడియో తీస్తానైతే చెప్పానండి. ఇంతకీ మా రమణ ఎవరు అనుకుంటున్నారా? మా శ్రావణి వాళ్ళ అమ్మ నాన్నలండి, కొండన్నయ్య రమణ. మన తిరుపతి వీడియోల్లో కూడా ఉంటారండి. వాడేమో నిక్కిగాడు, మా రమణ టిఫిన్ చేస్తుంది. తర్వాత నేను కూడా టిఫిన్ చేసి అందరం తిన్న తర్వాత నేనైతే మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాండి. మా చెల్లి ఏమో కొంచెం బిర్యానీ తాలింపు చేయవే, చికెన్ తాలింపు చేయంటే చేస్తున్నాను. చెల్లి వాళ్ళ ఇంటి కూడా చికెన్ బిర్యానీ అండి. ఈరోజు వంటలన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా ఇంట్లో అయితే మా రమణ చేసిందండి. మేమందరం అయితే ఇలా భోజనాలు చేస్తున్నాము ఒకేసారి కూర్చొని. కొండన్నయ్య రమణ హాస్పిటల్కి వచ్చారండి చూపించుకోవడానికి. ఇంకా అలాగే ఉండిపోమన్నాము. విష్ణుప్రియ నగర్లో ఉంటే ఇంకా నేను పొద్దున్నే వాకింగ్కి అయితే వెళ్ళిపోతామండి అందరం. నేను, మా చెల్లెలు రాధ, మా నాని, ఇంకా ఇంటి దగ్గర వాళ్ళంతా కూడాను ఆవిడ గారు అందరం కలిసి అయితే వెళుతున్నాము. విష్ణుప్రియ నగర్లో జెండా ఉందండి. ఇక్కడ వాకింగ్కి అయితే మంచిగా ఉంది నడవటానికి. ఆ జెండా దగ్గర నుంచి మేమైతే ఈ చుట్టుపక్కల ఇదంతా అయితే నడుస్తాం. చూడండి ఎంత దూరం వచ్చాము. ఈరోజు ఎందుకో చిలకలు అయితే ఒక డజన్ దాకా వచ్చేసినండి. అమ్మ వాళ్ళ ఇంటి మీద ఉన్నాయి. ఇన్ని చిలకలు ఒకేసారి గుంపుగా రావడం నేనైతే ఎప్పుడు చూడలేదండి. మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి అవన్నీ అలా లైన్ కూర్చున్నాయో, భోజనానికి వచ్చి లైన్ కూర్చున్నట్టుగా ఉంది వాటిని చూస్తాను.
ఏదైనా ఫంక్షన్కి అందరం ఒక చోట చేరతామా, లేడీస్ అందరం ఎలా వ్యవహారాలు పెట్టుకుంటూ మాట్లాడుకుంటాం, ముచ్చట్లు చెప్పుకుంటాం కదా, అలా ఉందండి. ఈ చిలకలన్నీ ఒక చోట చేరైతే ఇలా గుసగుసలు చెప్పేసుకుంటున్నాయి చూడండి. మా ఇల్లు రంగస్వామి బజార్ అండి. చుట్టూ పల్లెటూరు వాతావరణాన్ని అయితే పోలి ఉంటుంది. మీకు చూపించాను కదా మా ఇంటి వెనక వైపు పాలేరు కూడా ఉందని. ఆ పాలేరు వెళ్ళి కృష్ణానదిలో కలుస్తుందండి. ఆ పాలేరు వెనకైతే తోటలు కూడా ఉంటాయండి. చుట్టూ పొలాలు, సిమెంట్ ఫ్యాక్టరీలు, స్టీల్ ప్లాంటు ఇలా ఎన్నో ఉన్నాయి. మా ఇంటి ముందైతే గవర్నమెంట్ స్కూలు ఉంటుంది. చుట్టూ ఉన్న ఖాళీ ప్లేస్లోంచి అయితే చల్లటి గాలి అయితే వస్తుందండి. పల్లెటూరులో ఎలా అయితే గాలి వీస్తుందో మా ఇంటికి కూడా అలా చల్లటి గాలి వస్తుంది. మా ఇంటికి ఎవరు వచ్చినా మీ ఇంట్లో భలే చల్లగా ఉంది అని చెప్తారండి. ఎండాకాలం కూడా ఏసీతో పని లేకుండా చాలా చల్లగా ఉంటుందండి మా ఇల్లు అయితే. ఎందుకంటే మా ఇంటి చుట్టూ గొంతులు ఉన్నాయండి. అలా గొంతు ఉంటే చల్లటి గాలి వస్తుంది కదా. బుడ్డది పైకెక్కిందండి.
అంతేనా? ఎక్కడికి వచ్చావు? పైకి ఎక్కువా? ఆహా, ఏం చేస్తున్నావు ఇక్కడ? అప్పలు చేస్తున్నావా?
మాకు అప్ప అత్త ఈ రెండు మాటలే వచ్చండి.
దా దా.
ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నేను ఒక వెళ్ళాను, ఆమె కూడా వెళ్తాని డైపర్లు అయితే తగిలించుకుని చూడండి బ్యాగ్ లాగా.
ఏంటి అయ్యి? ఏంటి అమ్మా? ఆ.
ఆమె ఆగిపోయిద్దంటండి, అంటే ఊరికి పోయిద్దంట. నా వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.